ఆ ఇంటర్వ్యూలో ఒక వీడియో అనేది చూపించింది శోభాకి.
చెప్పండి.
దాని తర్వాత ఆమె రియలైజ్ అయ్యి మొత్తం అందరి ఫోటోలు ఇరగొట్టింది కదా.
అందరూ ఎరగొట్టిందంటే ఆవిడకి ఒక కాన్స్టెంట్ మైండ్ సెట్ లేదు అన్న. ఒక వీడియో చూస్తూనే మన మైండ్ సెట్ మారిపోతుందా? 100 రోజులు కలిసి ఉన్న వ్యక్తి ఒక చిన్న వీడియో వల్ల మారిపోయిందంటే ఇంకా ఆమె మనస్తత్వం ఏంటో మీకే తెలియాలి.
అంటే అర్థం కాని విషయం ఏంటంటే యాక్చువల్లీ అమర్ అట్లా అంటే అందరి ఫోటోలు విరగొట్టాల్సిన అవసరం ఉంది.
ఎందుకు అంటే వాళ్ళ కాంపిటీషన్ కదా, ఇప్పుడు వాళ్ళ బ్యాచ్ కాదు కదా, వాళ్ళు వాళ్ళ స్పా బ్యాచ్ కదా. సో వాళ్ళ ఫోటోలు పగలగొట్టలేదు, మిగతా వాళ్ళ ఫోటోలు పగలగొట్టింది.
ఎవరు విన్నర్ అనుకుంటున్నాం మ్యాక్సిమం?
పల్లవి ప్రశాంత్
అంటే నెంబర్ అలవాట్లేదు కదా అన్న.
నెంబర్ కలిసినా కలవకపోయినా ఒక్కొక్కడు 100 సార్లు కాకుండా 1000 సార్లు ప్రయత్నిస్తున్నాడు, బరాబర్ ప్రయత్నిస్తున్నాడు. ఖచ్చితంగా పల్లవి ప్రశాంత్ విన్నర్ చేస్తారు.
పల్లవి ప్రశాంత్ 50 లక్షలు వస్తే అందరికి పంచి పెడతా అన్నారు కదా, ఎలా అంటారు?
అన్నా నేను మీకు ఒకటే చెప్పాలనుకుంటున్నాను, రైతుకి ఖర్చు పెడతానన్నాడన్న, తను పెట్టాలన్న ఆలోచన అయినా వచ్చింది.
అంటే ఎలా పంచి పెడతా అనుకుంటున్నాను?
కామెంట్లు చేసే వాళ్ళు చూసే మీలో ఎంతమందికి మీరు సంపాదించే 10,000లో 10 రూపాయలు పక్కోడికి పెట్టాలనిపించింది? నోరుంది కదా అని ఏది పడితే అది మాట్లాడడం చాలామందికి అలవాటు అయిపోయింది. దయచేసి అది మానుకోండి. మీరు 10 రూపాయలు పెట్టి 10 మందికి భోజనం పెట్టుంటే అప్పుడు మాట్లాడండి.
అయితే రీసెంట్గా ఒక రివ్యూ చూసాను అన్న, ముందే 50 లక్షలు వస్తాయి నాకు, నేను పంచి పెడతా అని ప్రశాంత్ అన్నాడు.
చెప్పండి. ఎప్పుడో చెప్పాడన్నా, ఇప్పుడు కాదు, 1 year back.
అంటే రిజర్వేషన్ చేసుకుంటున్నాడా అని ఒక రివ్యూ చూశాను, ఒక అతను ఒక అమ్మాయి అని.
బిగ్ బాస్కి వెళ్ళక ముందే అదే మాట చెప్పాడు. బిగ్ బాస్లో ఉన్నప్పుడు అదే మాట చెప్పాడు, వెళ్ళే ముందు అదే మాట చెప్తున్నాడు.